మళ్ళా చేను దగ్గరకు వచ్చినాం. చూడండి ఏం చేస్తామో. ఈ కవిత సిస్టర్కి ఈ పనైనా రోజు అనుకోవద్దు.
హలో అండి, హాయ్ అందరికీ. ఇవాళ మళ్ళీ చేను దగ్గరకు వచ్చినాం. రోజు ఈమెకి ఇదే పనా, ఈ గడ్డి తీసుడు పనైనా ఈ చిలక పనైనా అనుకోద్దు, మాకున్న పనే ఇది. కూలోళ్ళు వస్తా అన్నారు, కన్నయ్య మమ్మల్ని దించిపోయిండు. అందరం ఒకసారి రాలేం కదా బండి మీద, వాళ్ళు నడిచి రానంటే కన్నయ్య తీసుకొస్తాను పోయిండు మమ్మల్ని దించి. ఇంకో ఈ గడ్డి అంత ఉంది కలుసుడు. మరి ఇవాళ వాళ్ళు ఎంతమంది వస్తారు, ఈ గడ్డి కలుసుడు అయిపోద్దా సాయంత్రం వరకు, ఎంత అవుతుంది ఎంత ఉంటుంది చూద్దాము. వీడియో మొత్తం లాంగ్ వీడియో మొత్తం చూడండి, మధ్యలో ఆఫ్ చేయకుండా అయిపోయేంత వరకు చూడండి, తెలుస్తుంది మీకు ఈ గడ్డి ఎంత కలుతామా ఏం చేద్దాము. ఈ గడ్డిని చూస్తేనే కొంచెం భయం అవుతుంది నాకే, ఇంకా వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది. మళ్ళీ ఏమవుతుందంటే ఈ గడ్డి వాళ్ళ కొంచెం గట్టిగా వచ్చేటట్టుంది, నిన్నట్లాగా మొన్నట్లాగా తీయంగానే రాదు. ఎందుకంటే వాన ఎండ కొట్టింది కదా, వాన పోయింది కదా, మళ్ళీ వాన ఒకసారి గట్టిగా కొట్టి బిగించుకున్నది. కొంచెం ఇంకా నాలుగు చినుకులు పడితే బాగుండు, కానీ మనం అనుకున్నంత ఈజీగా అది పడుతుంది, దాని ఇష్టం ఉన్నప్పుడు పడుతుంది, ఇష్టం లేనప్పుడు పడదు. మరి గడ్డి వాళ్ళ కలసరైద్దా ఏమైద్దా చూద్దాము, ఎంతవరకు కలుతాము, అసలు ఇవాళ ఎంతమంది వస్తారో చూద్దాం, సరేనా. చూడండి పసుపు ఇట్లా ఒరగాలు ఉంది మాకు. ఒరగాలు ఉండేసరికి ఏమైందంటే గడ్డి బాగుంటుంది కాలువకు. ఆ కాలువ గడ్డి అంతా కోసుకుంటూ ఒకరు కోస్తా అంటే ఒకరు కలిస్తేనే నీట్గా ఉంటుంది. నిన్న ఏమైందంటే నిన్న నేనే కోసి నేనే కలిసిన, కొంచెం నాకు ఇబ్బంది అయింది. అందుకే ఇవాళ ఈయన మా ఆయనని తీసుకొచ్చుకున్నా, నువ్వు కోద్రాయ నువ్వు కోస్తాను నేను కలుతగా, నా ఒరగాలు వెంబడి నేను కొయ్యలేను అంటే వచ్చిండు. అట్లా ఒకరు కోస్తా అంటే ఒకరు నీట్గా కలవస్తుంది, లేకుంటే అస్సలే కలవడానికి రాదు. ఎంత ఇబ్బంది అవుతుందంటే అసలు ఇదంతా గడ్డి ఎందుకు అయిందంటే మాకు లాస్ట్ ఇయర్ మొత్తం అక్కడ చెట్టు చెరువు అలుగు మొత్తం ఈ చేను మించిపోయింది అనమాట. అందుకోసమని ఇంతగానము గడ్డి అయింది, లేకుంటే ఇంతగానం గడ్డి ఎప్పుడు కాలేదు మాకు. ఆ గడ్డి కోస్తేనే నీట్గా కలవస్తుంది, లేకుంటే కలవరాదు. చూడండి గడ్డి కోసినాక ఎంత నీట్గా ఉందో ఊరగాయలు వెంబటి. ఈ కొయ్యకపోతే మాత్రం అస్సలు కలవరాదు. పోయినసారి అలుగంతా మా చేలు కమ్మించిపోయింది, అందుకోసమని ఇంతగానం గడ్డి అయింది.
వెనక ముందైనా సరే కూలోళ్ళు వచ్చి ఇవాళ నేను రారేమో అనుకున్నా, ఎందుకంటే నిన్ననే కొంచెం గట్టిగా వచ్చింది కదా, ఇవాళ ఇంకా కలుపు గట్టిగా వస్తుంది ఇబ్బంది పడవలసి వస్తుంది రారేమో అనుకున్నా. నిన్న సాయంత్రం పోయి బాగా బతలాడినా, రండి ఆయంత పసుపు కలుసుకొని పోదామని అనకనే వచ్చిండ్రు, లేకపోతే రాకపోయేటోళ్ళు. అటు ఇటు చేసి ఇవాళ కథం చేస్తామా ఏం చేస్తామో చూద్దాము. ఎంత కలిసినా కూడా ఈ గడ్డి కావట్లేదు, కొంచెం ముదిరిపోయింది. అప్పుడు కలుద్దామని సరికనే 10 రోజులు వాన వచ్చింది. ఇక్కడ ఏమైందంటే చూడండి, మా కన్నయ్య కూడా హోమ్ సిక్ హాలిడేస్ అని వచ్చిండు. ఇక్కడ రైతు బిడ్డలు ఏమైందంటే వ్యవసాయం చేసే ప్రతి వాళ్ళ పిల్లలు, వ్యవసాయం చేసే ఇంట్లో ఉంటారు కదా పిల్లలు, వాళ్ళు ఎవరైనా సరే హాలిడేస్ వచ్చినప్పుడు కానీ ఇట్లా స్కూళ్ళు లేనప్పుడు కాలేజీ లేనప్పుడు కంపల్సరీ చేను దగ్గరకు వచ్చి కొంచెం సహాయం చేస్తారు. చూడండి ఇక్కడ అన్నం తింటాను, ఇంకా టైం అయిపోయింది, లంచ్ టైం అయింది కదా. అటు ఇటు ఆ గడ్డిలో సగం కలిసినాము, అన్నం తింటాను. తిన్నాక మిగతా సగం కూడా కలవాలి ఇంకా. పాపం వాళ్ళు కూడా ఇంతగానో మేము మా బాధ చూడలేక వాళ్ళు కూడా బాగానే చేస్తారు పని.
అమ్మయ్య అయిపోయింది. అటు ఇటు చేసి సాయంత్రం అయింది కదా, అన్నం తిన్నాక మిగతాది కూడా కలిసినాము. ఇక ఊకే వీడియో తీయడానికి అస్సలు కుదరదు కదండి, ఎందుకంటే మనం అన్నం తిన్నాక మళ్ళీ కలిసే వీడియో అది ఇది తీయడానికి అసలు కుదరదు. ఎందుకంటే మనం పని ఆగిపోద్ది మళ్ళీ వీడియో తీసుకుంటుంటే. ఇంతగానో చిలకాడికి వచ్చి ఊకే ఊకే వీడియోలు తీసుకుంటుంటే పని అంతా వేస్ట్ అయిపోద్ది కదా, ఏదో అట్లా తీయాలి. చూడండి ఇంకా పసుపు అటు ఇటు చేసి పాపం పసుపు అంతా కథం చేసిన పొద్దునంతా గడ్డి ఉండే కదా, ఆ ఫస్ట్ వీడియోకు దీనికి ఎంత తేడా ఉంది చూడండి. గడ్డి అంతా కలితే ఎంత నీట్గా ఉంది. మా పసుపు అంతా స్నానం చేసినంత తేటగా అయిపోయింది. పాపం ఇన్ని రోజులు ఆ గడ్డిలో కాగి కాగిపోయినట్టుంది. పాపం వాళ్ళు కూడా కావాలన్నట్టుగా రోజు నా బాధ చూడలేక వాళ్ళు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా పనిచేసిండ్రు. అటు ఇటు చేసి పసుపు పని మాత్రం అయిపోయింది. ఈ బచ్చల కూర ఏంటంటే అక్కడక్కడ మా పసుపులో మొలిసింది. ఇంకా దాన్ని ఎందుకు ఇంటికి తీసుకుపోతే దేనికో ఒకదానికి యూజ్ అయ్యిద్ది కదా, పప్పులకు కానీ పచ్చడికి కానీ అని తెచ్చిన. ఇవాళ మాత్రం పసుపు అయిపోయింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ రేపటి పని రేపు ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే మనం 100 రోజుల పని చేయడం కోసం అని గవర్నమెంట్ కూలీలను చెరువులలో కాలువలలో పెడుతుంది కదా, అట్లా కాకుండా ఇట్లా రైతుల చేనులలో ఎకరానికి ఇంతమందిని పంపిస్తే మాకు ఇటు పని అయినట్టుండు, వాళ్ళకి పైసలు వచ్చినట్టుండు. అనవసరంగా చేనులలో కాలువలలో చేయించిన దేనికి యూజ్ కావట్లేవు అవి. అనవసరమైన పని అది, డబ్బు వేస్ట్, పని వేస్ట్. ఇట్లా మా రైతులకి ఇట్లా ఎకరానికి ఇంతమందిని పంపిస్తే మాకు పని అయినట్టుండు, వాళ్ళకు డబ్బులు వచ్చినట్టుండు, ఈజీగా అందరికీ సహాయం చేసినట్టుండు. అట్లా కాకుండా వేస్ట్గా ఆ 100 రోజుల పని ఆ ఎండాకాలం ఆ చెరువులలో పెట్టి వేలు వేలు లక్షలు లక్షలు వేస్ట్గా ఖర్చు పెడతారు వాళ్ళు, దేనికి యూజ్ కావట్లేదు అది. చూడండి ఈ కూలీలు దొరకకుండా మేము ఇంత ఇబ్బంది పడతాను. ఈ కూలీలను బతిలాడి తీసుకొచ్చుకున్నాడు. మా దగ్గర ఏంటంటే మళ్ళీ కూలీలు తక్కువ ఉన్నారు, వేరే కాడ వేరే ఊరు నుండి తీసుకొద్దామంటే అంత కరెక్ట్గా మనం 40-50 మంది పడితే అట్లా ట్రాలీలలో వస్తారు, కానీ కలుపులకు అంతమంది పట్టరు కదా, వేరే ఊరు నుంచి రావడం అంటే కష్టము. అటు ఇటు చేసి పసుపు మాత్రం అయిపోయిందండి. ఇంకా పత్తి కూడా అప్పుడు కలిసినాం కదా, పత్తి తర్వాత కలుసుకుంటాము మళ్ళీ. మనం వ్యవసాయం స్టార్ట్ చేసినామంటే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. బాయ్ అండి అందరికీ, లైక్ చేయండి, కామెంట్ చేయండి.